జనవరి ఇరవై ఆరు గణతంత్ర వేడుకలకు jagtial ఖిల్లా వేదిక కానుంది. జిల్లా ప్రారంభమైన సందర్భంలో తొలి జాతీయ వేడుకకు అధికారులు ఖిల్లాను ఎంపిక చేయగా శనివారం జిల్లా SP అనంత శర్మ ఖిల్లాను సందర్శించారు. అనంతరం ఖిల్లాలో పర్యటించిన అనంతరం ఆయన మాట్లాడుతూ జిల్లా కలెక్టర్ శరత్ సూచనతో ఖిల్లా ప్రాంగణాన్ని పరిశీలించామని, ఈ వేదిక అనువైనట్లుగా ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్పర్సన్ విజయలక్ష్మితో పాటు వైస్ చైర్మన్ మన్సూర్, మైనారిటీ నాయకులు, పోలీసులతో పాటు పలు శాఖల అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
ఆడ ఎన్ఎక్స్టీ డీఎల్ది ప్రెస్ చేసి పోతుంది.
గారు రండి, మీరు అక్కడ ఉంటే ఎట్లా?
భయ్యా ఉధర్ జా.
కల్చరల్ ప్రోగ్రామ్స్ పెరట్లో ఎవరెవరు ఉంటారు
పరేడ్కి సంబంధించిన
అంటే వీళ్ళందరికీ కూడా ముందు ప్రాక్టీస్ ఇవ్వాలి, మినిమం ఫిఫ్టీన్ డేస్ ఇవ్వాలి, లేకపోతే వాళ్ళకి కోఆర్డినేషన్ ఉండదు.
చింటూ వెనకకు రా.
మీరు ఐడెంటిఫై టీమ్స్ ఇచ్చేస్తే మేము కోఆర్డినేట్ చేసి ట్రైన్ చేసేస్తాం.
నేను రమ్మంటారండి.
శకటాలు వస్తాయి సార్, మళ్ళీ అన్ని కూడా శకటాలు, కల్చరల్ ప్రోగ్రామ్స్ వాళ్ళకి ప్రైవేట్ ఇచ్చి ఇలా వచ్చేస్తారు విఐపి గారు. మనం పెరడంతా ఇలా
అంటే మేమేం చూసుకుంటామమ్మా, కళ్ళ మీద ఎండ పడకూడదు. ఈ స్టేట్ ద్వారం దగ్గర
నేను కూడా అదే అన్న సార్, అక్కడే పంపిస్తాను.
మీద ఫస్ట్ క్లాస్
చూడరు సార్, వరంగల్ కూడా
కిందనే చేయాలి, ఎందుకంటే ఫ్లాగ్ హాయిస్ట్ చేసాక మళ్ళా రిపోర్ట్ ఇవ్వాలా, దానికి ఒక
అందరము మేము వచ్చి రిపోర్ట్ ఇస్తాం సార్. రిపోర్ట్ ఇస్తాం. లోపలికి ఏ వ్యక్తి కూడా వద్దు.
పార్కింగ్ బార్ కరాలి. మన గన్ ఫౌండరీ లాగా, గన్ ఫౌండరీ అంతే కదా, అన్నీ అక్కడ స్టోర్ చేసి. అంటే ఈ కిలాకి ఒక రాజు ఆయన ఎక్కడ ఉండేవాడు?
లోపల ఒక వాటర్ కూడా ఒకటి ఉంది సార్. లోపల
సరౌండింగ్ మొత్తం డౌన్ సైడ్ అంతా వాటర్ ఉంది.
పానీ హే.
హాయ్ హాయ్
अंदर कॉर्नर है साहब, उसके अंदर छोटा किला सुरंग सुरंग यहाँ बाजू से यहाँ ये लेफ्ट साइड में सुरंग है साहब यहाँ पे।
పైకి లేపో.
దీని ముందర మనం పెరడ్ ఫార్మేషన్ సార్. ఇలా వచ్చేసి ఇలా వెళ్ళిపోతాం. విఐపి గారు తమరు మాత్రం లోపలికి వస్తారు, దిగేసి మిగతా వెహికల్స్ కూడా మనం బయట
కలెక్టర్ గారు ఎప్పుడు వచ్చారు, ఆయన వచ్చాక ఒకసారి ఫైనల్గా అంటే మనం ఇది కన్వీనియంట్ అంట, మరి ఆయన ఫైనల్గా ఆయన డిసైడ్ చేస్తారు.
అదే సార్తో కూడా ఒకసారి రిహార్సల్.
అంటే నిన్న నాతో మాట్లాడారు కలెక్టర్ గారు, ఇట్లా అడిగారంటే నిన్న చేసేద్దాం. Only thing size of the ground, ఎందుకంటే గోల్కొండలో మీకు సైజ్ లేదు మనుషులు తిరగడానికి.
అవును సార్, చిన్న
మేము పెరేడ్ చేయాలంటే మినిమం ఏరియా కావాలి కదా, ఇది సరిపోతుంది.
ఇది సరిపోతుంది.
చాలా పెద్దది, మా పోలీస్ పెరేడ్ గ్రౌండ్స్ కంటే పెద్దగా ఉంది.
Eight acres.
ఇంతకుముందు సార్ ఇట్లా బడా ఇలా అంటే ఏదో మామూలుగా
ये पूरा स्टार मॉडल पे साहब किला पूरा
పైన చూస్తే స్టార్ట్ అయిపోతుంది.
స్టార్ట్ అయిపోయింది. మీద నుంచి చూస్తే, హెలికాప్టర్ నుంచి చూస్తే మనకు స్టార్ట్ అయిపోయింది.
स्टार स्टार मॉडल पे साहब किला पूरा।
जरूरी अब जरूरी हो।
మగరు ఇప్పుడు మొత్తం ఇక్కడ పెద్ద సెక్యూరిటీ ఏమైనా పెడతారు మీరు?
वो किले पे हमला हुए तो कूद को भागने का था।
మొత్తం స్పెషల్ గార్డ్స్ అన్ని ఇక్కడ పెట్టాలా సెక్యూరిటీ?
ఇటు రా బాబు. వాళ్ళు నివసిస్తే గుట్ట మీద ఉంటాడు, ఎవడు ఎక్కకుండా మీదకి.
హలో, మన నీ ఇష్టం. ఓకే.
సార్ చెర్ర ఎందుకన్నా పెద్ద పెట్టినా?
లోపల ఇటుక గోడ ఎవరు కట్టారు? అదేనా?
ఏ
పానకం పూర్ భయంతో ఉంది
గోల్కొండ కోట చూసినట్టు. ఇక చెట్లకి వెళ్ళి పేం పెట్టు చూడు.
నీ బండికి నీ దగ్గర ఉందా? చేసినా నీకే.
ఇవి ఇంతవరకేనా క్లోజ్ అవి ఇలాగా?
ये डोर बताया था।
ఇది ప్యాక్ చేసినాం సార్.
స్టెప్స్ నుంచి రండి సార్.
మెల్ల మెల్ల ఇక్కడే ఉంది.
ఇది కోనేరు.
हेलो,
చిన్న చిన్న ఇక్కడ
కట్టారు కదా.
కిడ్డ కిడ్డ.
पानी है ना सर, ये कहते हैं कि ये जो तालाब है अपना
उसको इसको कनेक्शन होगा नीचे से।
जी है सर, है जी।
అందరూ చేయబెట్టాలా? వారేని అందరూ చేయబెట్టి ఎవరు ఎవరు చెప్తున్నట్టు?
हमारा पहले सबको बुला लेंगे हर एक।
సైనికులు, హిందూ సైనికులు కూడా ఉంటుండే కదా.
ఏంటమ్మా? నేను బయట కిలా మీద
నేను చెప్తాను సార్. jagtial జిల్లా అయిన తర్వాత ఫస్ట్ రాబోయే రిపబ్లిక్ డే సందర్భంగా మన ఈ ట్వంటీ సిక్స్ జనవరి రోజు ఫ్లాగ్ హాస్టింగ్ అనేది ఖిలాలో చేయాలని నిర్ణయించడం జరిగింది. దానికి సంబంధించి ఈరోజు ఖిలా SP గారు ఖిలా పర్యవేక్షణ చేయడం జరిగింది. అంటే ఖిలాలో ఉన్న ఏర్పాట్లు ఎలా చేయాలి, ఇంకా వన్ మంత్ టైం ఉంది కాబట్టి ఎలా చేయాలనేది ఏర్పాట్ల గురించి రావడం జరిగింది. నిజంగా జ jagtial జిల్లాకి ఒక పేరు ఉన్న కి ప్లేస్ ఇది, హిస్టారికల్ ప్లేస్. దీన్ని మనము ఈ ఫ్లాగ్ హాస్టింగ్ అనేది ఇక్కడ చేయడం నిజంగా చాలా సంతోషం. అంటే తెలంగాణలో తెలంగాణ ఏర్పడ్డ తర్వాత హైదరాబాద్లో గోల్కొండలా ఎలాగైతే చేస్తున్నామో మనకు జగిత్యాలకి ఈ ఖిలా ఉండడం అనేది jagtial వాసులందరికీ అదృష్టంగా భావిస్తే, అలాగే ఈ రిపబ్లిక్ డే ఇంట్లో చేయడం జరిగింది. అది jagtial టౌన్లో ఉంది. అంద ఈ దీంట్లో ఏర్పాటు నుంచి ఏ ఏర్పాట్లైనా మేము చేయడానికి ముందుంటాం.
అరౌండ్ ఆఫ్టర్నూన్ నాకు జేసీ గారు కాల్ చేశారు. సార్ కలెక్టర్ గారు అడుగుతున్నారు కిలాలో ఈసారి రిపబ్లిక్ డే చేద్దామని. నిన్న సరే అన్న, నాకు తెలియదు కిలా గురించి ఏమీ తెలియదు, బట్ సార్ డిసైడ్ చేశారు కాబట్టి we said we'll provide all the things. So అసలు పెరేడ్ చేయాలంటే నాకు మినిమం గ్రౌండ్ ఉండాలి. సో అంత ఉందా లేదా అన్నదంటే చూడడానికి వచ్చాను. బట్ ఇది చాలా పెద్దది, ఇంత వయసు చాలా బ్యూటిఫుల్గా అవుతుంది ఇది అనుకుంటాను. ఇలాగ ఎక్కడా లేదనుకుంటాను, ఇంత పెద్ద కిలా ఎక్కడా లేదు. నేను చూసింది ఆల్ ఇండియా లెవెల్లో కూడా లేదు. మున్సిపల్ చైర్పర్సన్గా రిక్వెస్ట్ చేస్తున్నాం, అది ఇవన్నీ కొంచెం క్లీన్ చేయించేసి శుభ్రంగా పెట్టుకుంటే ఇది హిస్టారికల్ ప్లేస్ ఆమె చెప్పినట్లు ఫోర్ హండ్రెడ్ ఇయర్స్ ఓల్డ్. ఇక్కడ మరి నేషనల్ ఫ్లాగ్ ఎగరేయడం అంటే ఇది ఒక పెద్ద కీర్తి మనకి. సో ప్రెస్టీజియస్ ఇష్యూ ఇది. సో కలెక్టర్ గారు మళ్ళీ ఒక కమిటీ పెడతా అన్నారు, పెట్టి వీళ్ళు డిస్కస్ అన్నారు. సో ముందు ఎన్ని రావచ్చు, ఎంతమందికి మనం చేయొచ్చు, గవర్నమెంట్ సైడ్ నుంచి వాళ్ళు ఏమైనా వెహికల్స్ పెట్టి ఏమైనా డిస్ప్లే చేయాలంటే అది అవుతుంది లేదా, కల్చరల్ ప్రోగ్రామ్స్ వచ్చారు. Thanks మీ అందరికీ. తర్వాత మీటింగ్ కలెక్టర్ గారితో అవుతుంది కాబట్టి అప్పుడు ఫైనల్గా డిసైడ్ చేద్దాం. But it's quite suitable. All India లెవెల్లో ఎక్కడా లేదనుకుంటా ఇలాంటి ప్లే స్పేషియస్ కిలా.
ఆగ్రా తప్ప జగిత్యాలే సార్.
అంతే. ఆ తర్వాత ఇంక ఇక్కడ సో బాగా చేయొచ్చు,
అంటే ఇండియాలో ఫస్ట్ ఈసారి అనౌన్స్మెంట్ మైక్ సిస్టమ్ ద్వారా మైక్ ఒకటి ఇండియాలో ఫస్ట్ టైం చేశారు జగిత్యాలకి. ఈసారి రిపబ్లిక్ డే కూడా ఇక్కడ జరపడం మా jagtial వాసులందరికీ సంతోషం.
ఇక్కడ చేస్తున్నాం మంచి గారు.
ఈ మస్జిద్ కూడా అప్పుడే సార్, జామా మస్జిద్.
ఎందుకంటే సీఎం గారి దృష్టిలో ఉంది ఆ కిలాల మీద చేయాలని. గోల్కొండ దగ్గర సీఎం గారు చేశారు. సో ఆ కిలా ఆ యొక్క ప్రెస్టేజ్, ఆ హిస్టారికల్ ఇంపార్టెన్స్ సీఎం గారు మైండ్లో ఉంది కాబట్టి మనం ఇక్కడ చేస్తే ఆయన కూడా బాగా సంతోషిస్తారు.